జూనియర్ అభిమానులకు మంచి హుషారిచ్చే న్యూస్ ఒకటి సినిమా బజార్లోకి వచ్చింది. అదేంటో చూడండి. NTR Arts పతాకంపై kalyan Ram నిర్మాతగా జై లవకుశ టైటిల్ తో, ఈ టైటిల్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు, బహుశా తాత్కాలికమని సినీ వర్గాల్లో వినిపిస్తోంది. అసలు విషయానికి వద్దాం. ఈ చిత్రం షూటింగ్ లో జూనియర్ బిజీగా ఉన్నాడు. రామోజీ ఫిలిం సిటీలోని ఓ సెట్ లో ఈ చిత్రంలోని ఓ బ్యాంక్ సన్నివేశాన్ని హీరోపై చిత్రీకరిస్తున్నారు. ఏ సన్నివేశం అయితే మనకెందుకు, సినిమా వచ్చినప్పుడు చూస్తాం కదా అని అనుకోవచ్చు మీరు. కాకపోతే జూనియర్ ను ఈ సెట్ లో చూసిన వారంతా ఫిదా అయిపోతున్నారట. సూపర్ స్లిమ్ గా ఉన్నాడట జూనియర్. ఎలా అనుకుంటున్నారు? చేతిలో బ్రీఫ్ కేస్ తో మరో చేతిలో లంచ్ బాక్స్ తో ఉన్న జూనియర్ ని చూసి యూనిట్ సభ్యులే మురిసిపోతున్నారట. మొత్తానికి జూనియర్ సూపర్ గా ఉందన్న సమాచారం ఒకటి సినీ బజార్లలోకి వచ్చింది. అభిమానులు, ఇది ఒక లుక్కే, కానీ సినిమాలో మరో రెండు లుక్స్ కూడా ఉన్నాయి కదా, అవి ఎలా ఉంటాయో ఊహించుకుంటూ ఈ చిత్రం న్యూస్ కోసం నిరీక్షిస్తూ ఉండండి. ఉంటారు కదూ.